ఇంకొక మోడల్ చూడండి. సో డిజైన్ అంటే ప్రతిసారి మీకు బ్లాక్ గ్రే కాంబినేషన్స్ వస్తాయి కన్ఫామ్గా, బట్ డిజైన్స్ మాత్రం ప్రతి శారీకి చేంజ్ అవుతుంది. ఏ శారీ డిజైన్ ఒకటే రాదండి. అండ్ ఈ కాంబినేషన్ కూడా చూడండి, చాలా borders with borders, two borders, same borders and small borders వస్తున్నాయి. శారీ కలర్ అంతా కూడా red and dark mustard two colours కాంబినేషన్లో మీకు మొత్తం డిజైన్ అంతా ప్రింటెడ్ డిజైన్ అండి ఈ శారీ అంతా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు 3 డిఫరెంట్ మోడల్స్ అండి. ఇక్కత్ డిజైన్స్, గ్రే డిజైన్స్లో అడుగుతున్నారు, grey and half white combinations. ఇలాగా వీడియోలో 3 డిజైన్స్ బాగుండబోతున్నాయి. అన్ని ప్యూర్ కాటన్ శారీస్ అండి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న first designs half white and grey, ఈ 2 కాంబినేషన్స్లో వస్తుంది. చాలామంది గ్రే డిజైన్స్ ఎక్కువగా ఇష్టపడుతున్నారండి. మనకి మెసేజ్ కూడా గ్రే కలర్స్లో మాకు ఎక్కువ కావాలి శారీస్ అని అడుగుతున్నారు. సో మీకు వీడియోలో చూపించే శారీస్లో వన్ డిజైన్ మొత్తం గ్రే కాంబినేషన్స్ చూపిస్తాను విత్ బోర్డర్స్, 2 బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్ వచ్చి శారీ అంతా 100 కౌంట్ ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. విత్ ట్రాన్స్పరెన్సీ చూడండి, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. అండ్ ఈ శారీస్కి బ్లౌజెస్ కూడా డిజైనర్ బ్లౌజెస్ అండి. చూడండి, ఇలాగ బ్లాక్ కలర్లో మొత్తం ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పైట్ చెంగ్ చూస్తే 1 మీటర్ వరకు వస్తుంది పైట్ చెంగ్ ఇలాగా. వీటి ప్రైజెస్ 799 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక మోడల్ చూడండి. సో డిజైన్ అంటే ప్రతిసారి మీకు బ్లాక్ గ్రే కాంబినేషన్స్ వస్తాయి కన్ఫామ్గా, బట్ డిజైన్స్ మాత్రం ప్రతి శారీకి చేంజ్ అవుతుంది. ఏ శారీ డిజైన్ ఒకటే రాదండి. అండ్ ఈ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంది. అండ్ మెయిన్గా వీటిలో వచ్చే బ్లౌజెస్ కానీ డిజైన్స్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉంటుంది. అందుకే చెప్తున్నాను, వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాం. జస్ట్ మీకు ఏ మోడల్స్ నచ్చాయనేది మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ అన్నీ కూడా ఫార్వర్డ్ చేస్తాము. అండ్ వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, మన వెబ్సైట్ కూడా ఉంటుంది, www.bhavanahandlooms.in. So ఈ వెబ్సైట్లో మీకు అన్ని రకాల కాటన్ చీరలు, ప్రింటెడ్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల చీరలు ఉంటుందండి. ఓన్లీ కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే ఉంటాయి. మీరు ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి వెబ్సైట్లో మీకు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక డిజైన్ చూడండి. సో ఈ డిజైన్ కూడా బాగుంది. సో ఇలాగ వస్తుంది. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. ఎస్టర్డే కూడా చాలామంది హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అడుగుతున్నారని హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ చూపించాము, కరిష్మా కాటన్స్ కూడా చూపించాము. ఒకవేళ మీకు కరిష్మాలో కూడా కరిష్మా కాటన్స్ కూడా చూడాలనుకుంటే మేము ఫొటోస్ పంపిస్తాము, కలెక్షన్ కూడా ఉంది, అవి కూడా మీకు కలెక్షన్ ఫొటోస్ పంపిస్తాము.
అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు లెంత్ అనేది 5.5 మీటర్లు, 5.50 మీటర్స్ కన్ఫామ్ ఉంటుంది. బ్లౌజెస్ లెంత్ 80 సెంటీమీటర్స్, ఈ లెంత్ కన్ఫామ్ మీకు వస్తుందండి. కలర్స్ కూడా మీకు పోవడం అంటూ ఉండదు. ఈ శారీస్ కలర్స్ అన్నీ కూడా మీకు గ్యారంటీ ఉంటుంది. పైట్ చింగిలా వస్తుంది. ఈ మోడల్లో ఈ గ్రే కలర్ డిజైన్స్లో లాస్ట్ కలర్ చూడండి. సో ఈ డిజైన్ మీకు సేమ్ బోర్డర్స్తో వస్తుంది. బ్లౌజ్ ఈ శారీలో ఇలాగా చూశారు కదా, కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి. ఒక గ్రే కాంబినేషన్స్లోనే ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ మీరు అడుగుతున్నారని గ్రేలో చూపించాము. వీటి ప్రైజెస్ 799 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ ఇప్పుడు మీకు కలర్స్లో చూపిస్తానండి. ప్రీవియస్గా చూపించినవన్నీ గ్రే డిజైన్స్ కదా, ఇప్పుడు colours with borders, two borders, same borders and small బోర్డర్సే వస్తున్నాయి. శారీ కలర్ అంతా కూడా red and dark mustard two colours కాంబినేషన్లో మీకు మొత్తం డిజైన్ అంతా ప్రింటెడ్ డిజైన్ అండి. ఈ శారీ అంతా 5.5 మీటర్లు విత్ 100 కౌంట్లో వస్తుంది. బ్లౌజ్ మీకు బార్డర్ వచ్చిన కలర్ బ్లాక్ కలర్లో all over printed blouse with 80 centimetres. పైట్ చెంగు చూడండి 1 మీటర్ వరకు. ఈ శారీ ప్రైస్ 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. Maximum fastest shipping Bhavana Handlooms main priority. And ఇందులోనే ఇంకొక డిజైన్ లైక్ పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. మొత్తం ప్రింటెడ్ అండి. మీకు ఒకవేళ ఇది వీవింగ్ లాగా అనిపించవచ్చు, బట్ మొత్తం ప్రింటెడ్ శారీ ఇది. కంప్లీట్గా మీకు ప్రింట్ మాత్రమే వస్తుంది with emerald green colour border and blouse combination ఇలాగా ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజెస్. పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అన్నీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు కాటన్ శారీస్ తీసుకోవాలంటే మా కలెక్షన్స్ ఒకసారి చెక్ చేయండి. అండ్ మీరు మా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. మా షాప్ అడ్రస్, లొకేషన్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చామండి, ఒకసారి చెక్ చేయండి. సో మా షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరిపేట అండి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు Google Maps లింక్ కూడా షేర్ చేస్తాము. మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ చూడండి, బ్లాక్ కలర్లో వచ్చింది కంప్లీట్గా శారీ అంతా. బోర్డర్స్ మాత్రం small borders with light pink colour combination. Blouse చూడండి. సో చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్ ఇవన్నీ. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఒకవేళ మీకు మళ్ళీ చెప్తున్నా అండి, కలర్స్ కనుక మీకు అర్థం కాకపోయినా, డిజైన్స్లో మీకు డౌట్ ఉన్నా కానీ మేము ఫొటోస్ పంపిస్తాము.
మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. 780 rupees free shipping all over India. And ఈ వీడియోలోనే మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఈ శారీస్ అనేది మీకు ప్యూర్ కాటన్ 100 కౌంట్లోనే వస్తుంది. అండ్ క్వాలిటీ మాత్రం మీకు శారీ కొంచెం సాఫ్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది మీకు మెటీరియల్. ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిందంటే కొద్దిగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఇష్టపడతారు కదా, మీకు శారీ అంతా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. 2 borders, tomato red colour combination. And blouses కూడా చూడండి, 80 సెంటీమీటర్స్, చాలా బాగుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఇలా వస్తుంది. ఇవి కట్టుకుంటే లుక్ వైజ్గా బాగుంటుందండి, మంచి లుక్ ఉంటుంది. పైచింగ్ 1 మీటర్ వరకు ఇలాగా 840 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మీకు sky blue colour with grey colour border combination, ఈ డిజైన్ ఇలా వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇవి మీకు కలర్స్ పోవడం అంటూ అసలు ఉండదండి. మీకు స్కై బ్లూ కలర్స్ వచ్చిన, డార్క్ కలర్స్, ఎలాంటి కలర్స్ వచ్చినా కలర్స్ మాత్రం పోవు మీకు ఇవి. అండ్ పైట్ చెంగ్ మీకు ఇలా వస్తుంది. చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాం. ఇలా భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు మళ్ళీ చూడాలి, ఎక్కువ కలెక్షన్స్ డైలీ ఫాలో అవ్వాలనుకుంటే మన గ్రూప్స్ ఉంటాయండి. వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయితే మీకు డైలీ కలెక్షన్స్ వస్తూ ఉంటుంది. మన గ్రూప్ లింక్ మీకు మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఫార్వర్డ్ చేస్తాం. మీరు గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి మన కలెక్షన్స్ అన్నీ చెక్ చేయొచ్చు. మీరు నియరెస్ట్ లొకేషన్స్ మా షాప్కి దగ్గరలో కనుక ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. మా షాప్లో ఉన్న collections only cotton sarees collections మాత్రమే ఉంటుంది. మీరు కాటన్ శారీస్లో తీసుకోవాలంటే మా షాప్ విజిట్ చేసి మా దగ్గర ఉన్న కలెక్షన్స్ చూసి మీరు నచ్చితే ఆర్డర్స్ తీసి ప్లేస్ చేయొచ్చండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful design with dark yellow combination and dark maroon కాంబినేషన్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుందండి. ఈ ఫ్యాబ్రిక్ మాత్రం బాగుంది వీడియోలో చూపించిన శారీస్లో. విత్ మీకు పైట్ చెంగు కూడా ఇలాగా ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ డిజైన్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.